పెద్ద ఎత్తున ఎర్రమట్టి అక్రమ రవాణా, అధికారులు మౌనం, కొత్తపల్లి ప్రజల ఆవేదన. గోకవరం, సెప్టెంబర్ ఇరవై రెండు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కొత్తపల్లి గ్రామ పరిధిలోని పెద్ద చెరువు వద్ద పెద్ద ఎత్తున ఎర్రమట్టి అక్రమంగా తవ్వి తరలిస్తున్న ఘటనలు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. చెరువు పక్కన రోజు జేసీబీలతో ట్రాక్టర్లు మట్టి తరలింపులు జరుగుతున్నాయని అక్కడి గ్రామస్తులు చెబుతున్నారు. గత నెల రోజులుగా నిరంతరంగా జరుగుతున్న ఈ మట్టి తవ్వకాలపై స్థానికులు అనేకసార్లు అధికారులకు ఫిర్యాదులు చేసినా ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ప్రజల్లో తీవ్ర ఆవేదనకు గురిచేసింది. గ్రామస్తులు చెబుతూ, మా చెరువు పక్కనే ఇలా మట్టి తవ్వకాలు కొనసాగుతుండటంతో చెరువు బలహీనమై పోయే ప్రమాదం ఉంది. భవిష్యత్తులో వర్షాలు పడితే చెరువు కూలిపోతే మా పంట పొలాలు, ఇళ్లకు ముప్పు తప్పదు అని ఆందోళన వ్యక్తం చేశారు. స్థానికులు మరోసారి మండల స్థాయి, జిల్లా స్థాయి అధికారులను అప్రమత్తం చేస్తూ తక్షణమే అక్రమ మట్టి రవాణాను అరికట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే ఇప్పటికీ అధికారులు పట్టించుకోకపోవడం వల్ల ప్రజల్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది.